హాయ్ అండి అందరికీ, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఈవినింగ్ వరకు టైం ఉంది కదా, గట్టిగా కోరుకోండి. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులను అయితే వెలిగించండి, మీ కోరికలు నెరవేరుతాయి, మీ అప్పుల సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఆ శివయ్యనైతే మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి. వచ్చే ఇయర్ వరకు అయితే మీకు అంత శుభమే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గాయస్, గుడిలో అయితే అభిషేకం చేశాను. అభిషేకం చేసిన తర్వాత అయితే దీపం అయితే వెలిగించాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకోటి చాలా రష్ ఉంది. నేను లేచింది ఫోర్ ఓ క్లాక్, బట్ టెంపుల్కి వెళ్ళింది అయితే six o'clock. Six o'clock వెళ్తే నేనైతే ఎయిట్కి అయితే బయటకు వచ్చానమాట. చాలా పబ్లిక్ ఉంది అబ్బా, ఎంతైనా కార్తీక పౌర్ణమి కదా.
వన్ సెకండ్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
వస్తూ వస్తూ ఇంకా సాయిబాబాను కూడా దర్శించుకొని అక్కడ ఉన్న పులిహోర ఇంతకు ముందు తీసుకొచ్చాను కదా, సిరాపూరి, వాళ్ళకైతే చాలా ఇష్టం అనిపించింది. మళ్ళీ ఒకసారి తీసుకొచ్చానండి.
ఓకే అండి, మరి బాయ్ బాయ్ అందరికీ.